దాని తర్వాత రిమైనింగ్ ఏమైనా ఉంటే డిస్కస్ చేయడం జరుగుతుంది. సో మొదటిగా ఈ యొక్క ఆల్ ఇండియా ఇంటర్ యూనివర్సిటీ సాఫ్ట్బాల్ టోర్నమెంట్కి గాను మనకు దేశంలో ఉన్నటువంటి అన్ని స్టేట్స్ నుంచి దాదాపు 96 మెన్ ఎంట్రీస్ రావడం జరిగింది. అలాగే 93 ఉమెన్ ఎంట్రీస్ కూడా రావడం జరిగింది. సో దీంట్లో భాగంగా దాదాపు 95 నుంచి 98 యూనివర్సిటీలు ఈ యొక్క టోర్నమెంట్లో పాల్గొనడం జరుగుతుంది. సో దానికి గాను మనకి ఈ టోర్నమెంట్ వచ్చేసి ఉమెన్ టోర్నమెంట్ 30వ తేదీ నుంచి, ఏప్రిల్ 30వ తేదీ నుంచి 3వ తేదీ వరకు, మే 3వ తేదీ వరకు జరగడం జరుగుతుంది. దీంట్లో భాగంగా మనకు వచ్చేటువంటి టోటల్ ప్లేయర్స్ ఉమెన్ తీసుకుంటే మనకు దాదాపు 18
Non-teaching staff, good morning to you all. So, this mega event which we are conducting is going to give us name and fame across the country. మన ఇంట్లో ఒక చిన్న ఫంక్షన్ జరుపుకోవడానికి మనం ఎంతో ప్లానింగ్, ఎంతో కోఆపరేషన్ తోటి జరుపుకుంటుంటాం. So this is the organization in which we are working and we are getting our bread and butter from this organization only, right? So when organization is giving so many things for us, in turn we have to also give something whenever there is a need. So ఇది ఒక వ్యక్తికో ఒక డిపార్ట్మెంట్కో సంబంధించిన ఈవెంట్ కాదు, అది మనకందరికీ తెలుసు. ఇది మన యూనివర్సిటీకి సంబంధించిన ఈవెంట్. సో ఈ ఈవెంట్ ద్వారా మనం ఎంత పేరు సంపాదించుకుంటే సంస్థకి అది మనకే లాభం. ఈ సంస్థలో మనం ఉద్యోగులుగా చేరి సమాజంలో మూవ్ అవుతున్నప్పుడు మనం మంచి చేసినా చెడు చేసినా అది మనకే కాదు, సంస్థకు రిఫ్లెక్ట్ అవుతుంది. సో అలాగే మనం చేసే ఏ పని ద్వారా అయినా సరే సంస్థకు మంచి పేరు వచ్చిందంటే ఆ సంస్థలో పనిచేస్తున్న మనకు అందరికీ గౌరవాలు పెరుగుతాయి. సో ఈ ఈవెంట్లో ఎన్ని రకాల కమిటీలు ఉన్నాయి, ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారు, అవన్నీ కూడా సర్క్యులేట్ చేయబడతాయి. Right? So I request all the teaching as well as non-teaching faculty to work very hard to make this event a grand success. ఇది సక్సెస్ అవ్వడం వల్ల ఖచ్చితంగా
Faculty, గౌరవనీయులు ప్రొఫెసర్ అల్లం శ్రీనివాసరావు గారు, కళాశాల ప్రిన్సిపాల్ ప్రొఫెసర్ విజయ గారు, స్పోర్ట్స్ బోర్డ్ సెక్రటరీ వెంకటరాయలు గారు, senior professors Kande Prasad sir and Suja S Nair and my dear colleagues and our well wishers, PTs from affiliated colleges, good morning. బాగుంటుంది అనే ఒక సలహాలు ఏదన్నా వచ్చినా ఎప్పుడు కూడా సిద్ధంగా ఉన్నాం తీసుకోవడానికి. Please contribute your valuable suggestions at any moment for successful conduct of this event. Sir చెప్పారు, దీని వెనక ఇంకొక పర్చేస్ కమిటీ అనేది కూడా ఒకటి ఉంది. సో ఏదైనా సరే మనం ఒక యాక్టివిటీ చేసేటప్పుడు ఆ పర్చేస్ కమిటీ యొక్క అనుమతితో వాళ్ళకి పూర్తిగా వివరాలు తెలియజేసి కూడా మనం చేస్తూ ఉన్నాము, ఫుల్ ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేయడం కోసము. సో ఈ కార్యక్రమానికి మనము స్పోర్ట్స్ మినిస్టర్ గారిని ఇన్వైట్ చేశాము. అండ్ మనకు లోకల్ మినిస్టర్స్ అయిన ఆనం సార్ని, అట్లాగే నారాయణ గారిని కూడా మనం పిలుచున్నాము. అట్లాగే ఎంపీ గారిని, అట్లా మన ఎమ్మెల్యే గారిని ఇన్వైట్ చేస్తున్నాము, శాప్ చైర్పర్సన్ని ఇన్వైట్ చేస్తున్నాము. సో అందరూ ప్రతి ఒక్కరూ కార్యక్రమానికి వస్తామని వాళ్ళ యొక్క చెప్పారు. కాకపోతే మనకి ఏంటి అంటే 1వ తేదీ ఆత్మకూరులో సీఎం గారి ప్రోగ్రామ్ ఉంది, 2వ తేదీ మన ప్రైమ్ మినిస్టర్ గారిది అమరావతిలో ప్రోగ్రామ్ ఉంది. కాబట్టి 30వ తేదీ కొంతమంది రావచ్చు. ఆ తర్వాత 4వ తేదీ, 3వ తేదీ నుంచి కూడా చాలామంది ఏ సమయంలో అయినా ఖచ్చితంగా వస్తామని మనకు అష్యూర్ చేశారు. కాబట్టి మనం సక్సెస్ఫుల్గా కార్యక్రమాన్ని చేయాల్సిన అవసరం ఉంది. అదొకటి. ఇంకొకటి ముఖ్యంగా మనకు అంటే మన క్యాంపస్ మొత్తం మనకు ఫెమిలియారిటీ ఉంటుంది, బట్ వచ్చిన వాళ్ళకు ఉండదు. నేను ఈ కమిటీ సభ్యులు ఇంతకు సంబంధించిన సమాచారం కాకుండా ఎప్పుడు ఎవరైనా సరే ఒక టీం ఇబ్బంది పడుతుంది, ఒక ఏదైనా సమాచారం కోరితే ఇమీడియట్గా మనం స్పందించి దానికి సంబంధించిన తగ్గు పర్సన్స్కి suggestions, I mean information pass on చేశాము అంటే కానీ దాన్ని వాళ్ళకి ప్రతి ఒక్కరికి సౌకర్యవంతంగా ఉండేదానికి అవకాశం ఉంటుంది. మనకు లిమిటెడ్ రిసోర్సెస్ ఉన్నాయి, లిమిటెడ్ అకామిడేషను అంతా కూడా. సో ఈ లిమిటెడ్ దాంట్లో నుంచి మనం the best ఇవ్వగలిగినామంటే సో వచ్చిన వాళ్ళు కొంచెం సాటిస్ఫాక్టరీగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి దానికి ప్రతి ఒక్కరూ మీరు మీ
Simhapuri University, good afternoon to you all. Sir చెప్పినట్టుగా, ఇప్పటివరకు వాళ్ళందరూ చెప్పినట్టుగా, యూనివర్సిటీలో ఫస్ట్ టైం జరుగుతున్నటువంటి మెగా ఈవెంట్ ఇది. And name and fame of the university reflect అవబోతుంది on the national platform. So చాలా ఈవెంట్స్ చేసి ఉన్నాము. అదే స్పిరిట్తో, అదే కాన్ఫిడెన్స్తో అందరము కలెక్టివ్గా, కోఆపరేటివ్గా అండ్ విత్ ప్రాపర్ కమ్యూనికేటివ్ స్పిరిట్తో, కోఆర్డినేషన్తో ఈ ఈవెంట్ని సక్సెస్ఫుల్గా చేయగలమని ఆశిస్తున్నాము. దానికి మనందరి సహకారము కోఆర్డినేషన్తో ఉంటుంది అని ఉండాలని అందరికీ మనస్ఫూర్తిగా మనవి చేస్తున్నాను. అండ్ యూనివర్సిటీ కాలేజ్లో, హాస్టల్స్లో ఎక్కడ ఎప్పుడు ఏ అవసరమైనా మనమంతా ఒకవైపుకి సర్దుకుని అవసరమైనటువంటి సపోర్ట్ని వచ్చేటువంటి వాళ్ళకి ఇవ్వడానికి, మేడం చెప్పినట్టు మనకి లిమిటెడ్ రిసోర్సెస్ ఉన్నాయి, కానీ ఉన్నంతలోనే బెస్ట్గా ఇవ్వడానికి.